హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram Vlogs. ఈ వీడియోలో నేను మీకు సేమియా పులిహోర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సేమియాతో చేసే ఈ పులిహోర ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు లంచ్ బాక్స్కి, జర్నీకి రెగ్యులర్గా చేసే రైస్ ఐటమ్స్ కాకుండా ఇలా సేమియాతో ట్రై చేయండి. మీరు కూడా దీన్ని తప్పకుండా లైక్ చేస్తారు. సేమియా పులిహోర తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: సేమియా, కొద్దిగా చింతపండు గుజ్జు, పచ్చిమిర్చి, కొద్దిగా ఇంగువ, కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, పోపు దినుసులు, ఎండుమిర్చి, కొన్ని జీడిపప్పు పలుకులు. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెతో మన సేమియా ఉడికేందుకు తగినంత వాటర్ తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అదే నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత కొద్దిగా నూనె వేసి ఆ నీళ్ళని ఇంకాసేపు మరిగించాలి. ఇలా మనం ఆయిల్ వేయడం వల్ల సేమియా ముద్దగా అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ మరుగుతున్న నీళ్ళల్లో మనం ఇందాక తీసి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియాని వేసుకున్న తర్వాత కాసేపు గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల సేమియా అతుక్కోకుండా ఉంటుందన్నమాట. దాదాపు ఒక టెన్ మినిట్స్ పాటు ఈ సేమియాని మనం ఈ నీళ్ళల్లో ఉడికించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో సేమియా కన్సిస్టెన్సీ కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. సేమియాని మనం తీసి ఇలా వేళ్ళతో నొక్కినప్పుడు అది విరిగేంత మెత్తగా ఉడికితే చాలన్నమాట. అంతకన్నా మెత్తగా సేమియాని బాయిల్ చేయకూడదు. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి సేమియాని బాయిల్ చేసుకున్న తర్వాత మనం సేమియాలోని వాటర్ని వార్చేయాలి. సేమియాలోని హాట్ వాటర్ని వార్చేసిన తర్వాత దాని మీద కొద్దిగా చల్లనీళ్ళు పోసుకోవాలి. ఇలా చల్లనీళ్ళు పోసుకున్న తర్వాత సేమియాలోని వాటర్ అంతా పోయేదాకా కాసేపు సేమియాని పక్కన పెట్టుకోవాలి. మనకి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సేమియా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఉడికించిన సేమియా ఎక్కడా విరగకుండా అలాగే ముద్దవకుండా ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ సేమియాలో మనం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ కలిపిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఈ ఉడికించిన సేమియాలో కలుపుకోవాలి.
ఇప్పుడు మనం పులిహోరకు కావాల్సిన పోపు వేయించుకుందాం. ముందుగా ఒక కడాయిలో పులిహోరకు సరిపడా నూనె వేసుకొని ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, ముందుగా మనం తీసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించుకోవాలి. పోపు బాగా వేగాక అందులో ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువని మన పోపులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా పోపంతా బాగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసి ఆ పోపు మిశ్రమాన్ని ఇందాక మనం చింతపండు గుజ్జు కలిపి పెట్టుకున్న ఉడికించిన సేమియాలో వేసుకోవాలి. సేమియా విరగకుండా నెమ్మదిగా ఈ పోపంతా సేమియాలో కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పులిహోర మనకు రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching this video అండి. అలాగే please like, share and subscribe to my channel Madhuram Vlogs.